హాయ్, నమస్తే అండి అందరికీ. నచ్చిన కర్రీస్ ఎంజాయ్ చేస్తూ తినాలి. అదే టైంలో అది హెల్దీ ఫుడ్ అయి ఉండాలి. అంతేకాదు, అది నాలాగా ఒక్క స్పూన్ నూనెతో చేయాలి. At the same time taste అద్దిరిపోవాలి. ఎలా అబ్బా అనుకుంటున్నారా? సింపుల్. ఒక ఏఎంసీ యూనిట్ తెచ్చుకోండి. ఒక్క స్పూన్ నూనె వేసుకోండి. నాలాగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకోండి. తర్వాత ఆకాకరకాయలు శుభ్రంగా కడిగి చిన్నగా ముక్కలు కోసుకొని కూరలో వేసి తగినంత ఉప్పు వేసి మూత పెట్టేశామంటే నైంటీ ఎయిట్ డిగ్రీస్కి వచ్చేసరికల్లా చక్కగా కూర మగ్గిపోతుంది. ఎక్కువ నూనెలు వేస్తే అనారోగ్యం, ఒబిసిటీ. ఎక్కువ నీళ్ళలో ఉడికిస్తే విటమిన్స్ నీళ్ళలో కరిగిపోతాయి. కాబట్టి వాటర్లెస్, ఆయిల్లెస్ కుకింగ్ని మనం సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు కాస్తంత కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్ని మసాలాలు వేసుకుని కొంచెం అంటే కొంచెం నీరు పోసుని కూరని దగ్గరగా మగ్గించుకున్నామంటే వావ్! ఎన్నో పోషకాలు ఉండే ఈ ఆకాకరకాయ ముద్ద కూర పోషకాలు పోకుండా వండుకు తినడమే మన సమర్థత. ఏమంటారు?